హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ వ్యాప్తంగా పెన్షన్ల పెంపు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఒక సూపర్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏకంగా నలభై నాలుగు లక్షల మంది లబ్ధిదారుల కోసం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అధికంగా అవసరమయ్యేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు ఈ యొక్క పెన్షన్ల పెంపుకు సంబంధించి ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారు అనే దానికి సంబంధించిన అప్డేట్ తో పాటు ఒకేసారి పెంచబోతున్నారా, విడతల వారీగా పెంచబోతున్నారా అనే దానికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన కీలక అప్డేట్ ప్రకారం ప్రస్తుతం రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ అనేది లబ్ధిదారులకైతే అందజేస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా నాలుగు వేల రూపాయలకు పెంచుతామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతం నాలుగు వేల రూపాయలు పెంచాలంటే ఈ ఏడాది పూర్తి అనేది అవుతుంది కాబట్టి వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నెల నుంచి ఈ యొక్క పెన్షన్లు పెంచబోతున్నట్లు ప్రస్తుతం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. జనవరి తర్వాత నుంచి కొత్తగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఎవరికైనా సరే అర్హత కనుక ఉన్నట్లయితే కొత్త వారికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేయడం, వారికి వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది చేసి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటో తేదీ తర్వాత నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ లబ్ధిదారులకు అందజేసే అవకాశం ఉన్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా వృద్ధాప్య పెన్షన్లతో పాటు వితంతు పెన్షన్లు, ఒంటరి మహిళల పెన్షన్లకు సంబంధించి దాదాపుగా నలభై నాలుగు లక్షల మంది ఉన్నట్లు వీరి కోసం ఈ యొక్క ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పదకొండు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. ఇది కనుక డబ్బులు అనేది అయినట్లయితే అంటే రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలకు పెంచినట్లయితే ఇరవై రెండు ఇరవై మూడు కోట్ల రూపాయలు అనేది పెరిగేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ఇంత పెద్ద అమౌంట్ అనేది ఆర్థిక శాఖ పరిశీలిస్తున్నది అవుతున్నట్లు, ఒకేసారి పెంచినట్లయితే ఏ విధంగా ఉంటుంది, అలాగే విడతల వారీగా పెంచినట్లయితే ఏ విధంగా ఉంటుంది అనే దానికి సంబంధించి ఒక నిర్ణయానికి అయితే రాబోతున్నారు. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ఒకేసారి నాలుగు వేల రూపాయలు పెంచేదానికి అవకాశం లేకపోయినట్లు సమాచారం అయితే వస్తుంది. రెండు విడతలుగా అంటే మనకు రెండు సంవత్సరాల్లో అంటే సంవత్సరానికి ఒకసారి వెయ్యి రూపాయలు అనేది పెంచి ప్రస్తుతం రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ మూడు వేల రూపాయలకి అలాగే నాలుగు వేల రూపాయలకు వచ్చే ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయ్యే లోపల నాలుగు వేల రూపాయలు పెంచేదానికి ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ తర్వాత నుంచి ఈ యొక్క నాలుగు వేల రూపాయల పెన్షన్ లబ్ధిదారులకు అందేదానికి ఛాన్స్ అనేది ఉంది. ప్రస్తుతం ఎవరికైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారో వీరందరికీ సంబంధించి మరొకసారి త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Mana Talk Show channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.